చెప్పు నువ్వు.
నేనేం మాట్లాడలేదు.
ఏం మాట్లాడటం కాదు, ఎంత ధైర్యంగా వచ్చావో, ఎంత ధైర్యంగా ఇప్పటిదాకా వచ్చావో, ఇప్పటిదాకా మాట్లాడావో చెప్పు.
అవును, లోపల ఈ బిల్డింగే మా మామది.
సరే సరే, ఆమె కూడా ఇన్వాల్వ్ చేద్దాం.
నాకు ఓకే.
నువ్వు ముప్పలా అన్నప్పుడే నాకు అర్థమైంది నువ్వు సుధీర్ బంధువు అనేసి.
సుధీర్ బంధు నాకేమో
ఓకే, ముప్పలా మీరందరూ ఒకటే అనేసి మాకు కూడా తెలుసు.
సుధీర్కు
కానీ నాకు అదంతా అనవసరం. ఈ రోజు వేసిన దానికి ప్రూఫ్ నాకు చెప్పు, లేకపోతే కత్తి తీసుకుని రాపరా, ఇక్కడ నా గొంతు కోసేసుకుంటాను. కత్తి తీసుకొని రాపో, ఇక్కడే నా గొంతు కోసుకుంటాను. నువ్వు నాకు ఇప్పుడు నిజం చెప్పు.
నువ్వు చేయని తప్పుకి నువ్వు ఎందుకు పోనావా?
చెప్పు. ఈ రంగా కొడుకు రేపు మళ్ళీ ఇంకోటి వేస్తాడు, ఇట్లా ఉంది తెలుసా?
నేను చెప్తే చేస్తాను కాదు, చెప్పకపోతే నేను
ఈరోజు నేను చెప్పానా? నేనేమన్నా చెప్పానా నీకు ఏమని? ఈ రోజు నీకేమన్నా చెప్పాను నీకేమని? నేను నీకేమన్నా చెప్పాను నీకేమన్నా? ఏమి చెప్పాను నీకు? ఎందుకు చేస్తావా? నా ఫేస్బుక్ లో నువ్వు కూడా డౌన్లోడ్ చేయడానికి శివారెడ్డికి నీకేం సంబంధం రా? ఆడ నేనేదో గొడవ పడుతున్నావు, నీకెందుకా? నీకెందుకు? నీకెందుకు వేస్తావురా? నేను చెప్తాను నీకు ఏమిటి నువ్వు అంటున్నావు కదా ఇప్పుడు, you spill the beans right? నువ్వు చెప్తేనే వేస్తాము అనేసి నిన్న నీకు నేను చెప్పాను. ఏమని? ఏ లంచా కొడుకురా నీకు చెప్పింది? ఏ లంచా కొడుకురా? నువ్వెవడురా నా ఫేస్బుక్ లో ఫొటోస్ డౌన్లోడ్ చేసుకోవడానికి? నా ఫేస్బుక్ లో వాడకూడదా? ఇన్స్టాగ్రామ్ వాడకూడదా? చెప్పు. ఏ లంచా కొడుకురా నిన్ను ఏమన్నాడు? ఎవడో ఇన్ఫ్లుయెన్సే కదా, ఎవడో ఇన్ఫ్లుయెన్సే కదా. ఎవడు అడిగేవాడు లేడు, దీని వెనక అడిగేవాడే లేడు అనేసి కదా నువ్వు, అంతే కదా? నిన్నెవడో ఏమన్నాడు? సరే చెప్పు, ఈ రోజు ఇది పని చేసామే లంజా అనేసి నాకు చెప్పు. చెప్పి అప్పుడు బయలు. అప్పటిదాకా నువ్వు కదిలేదానికి లేదు, అప్పటిదాకా నువ్వు కదిలేదానికి లేదు.
ఓకే మేడం,
చెప్పు.
నాకు భయం మేడం చెప్పేది. నేను జిల్లా ఇన్ఛార్జి, నాకెందుకు మేడం చెప్పేది?
నువ్వు జిల్లా ఇన్ఛార్జ్ అయితే నేను మహిళ, నేను సాధారణ మహిళ.
అవును,
నువ్వెవడినా నా పర్మిషన్ లేకుండా నా ఫేస్బుక్ ఫోటోలు డౌన్లోడ్ చేసావు? నువ్వెవడైనా పర్మిషన్ లేకుండా నా ఫేస్బుక్ ఫోటోలు డౌన్లోడ్ చేసావు?
మా సారయ్య గారు
మీ సార్ ఎవడురా? మీ సార్ ఎవడు?
ఎమ్మెల్యే
మీ సార్ అయితే మీ సార్ గురించి చేస్తావా? ఆడ పర్మిషన్ తీసుకున్నావా నువ్వు? ఆడ పర్మిషన్ తీసుకున్నావా నువ్వు? నా పర్మిషన్ తీసుకున్నావు? నా ఫేస్బుక్
ఓటేసిన హక్కుతో మేము తీసుకున్నాం.
కొజ్జా, నువ్వు నా పర్మిషన్ తీసుకోవాలి కదా. నువ్వు ఫేస్బుక్ లో మా శివారెడ్డి గురించి ఎందుకు చేసావా?
ఓటేసిన హక్కుతో మేము తీసుకున్నాం. శివారెడ్డి తప్పు చేసినాడు కాబట్టి చేశాను.
నీకెవరు చెప్పాడా శివారెడ్డి తప్పు చేశాడని? నీకెవరైనా కంప్లైంట్ ఇచ్చాడా?
కొన్ని వేల మంది.
నువ్వు నా ఫోటో వేసావు, నా గురించి మాట్లాడు. నీకెవరైనా కంప్లైంట్ ఇచ్చాడు? నీకెవరు కంప్లైంట్ ఇచ్చాడు?
ఇచ్చాడా నీ సారు? నేను ఇచ్చానా? శివారెడ్డి గురించి, ఎమ్మెల్యే గురించి, పోనీ వాళ్ళిద్దరు కలిపి నా గురించి, లేకపోతే మా ముగ్గురు కలిపి మా ఆయన ఇచ్చాడు నీకా? తలూపుతున్నాడేంట్రా వీడు? తలూపుతున్నావేంటి? అందుకు కాదు నిన్ను పిలిచింది. ఎందుకు వేసావు? ఎందుకు నా ఫోటో వేసావు? నీ సార్ అయితే నీ సార్ ఫోటో వేసుకో. నువ్వు ఓటు వేసినావు కాబట్టి నీ సార్ ఫోటో వేసుకో. నాకు ఎందుకు వేసినావు? ఎందుకు వేసినావు? ఎవడైనా కంప్లైంట్ ఇచ్చారా? కంప్లైంట్ ఇచ్చారా చెప్పు. ఎవరైనా నీకు కంప్లైంట్ ఇచ్చారా ఏమని చెప్పి? ఎవరైనా నీకు కంప్లైంట్ ఇచ్చారా ఏమని చెప్పి?
ఇవ్వలేదనే చెప్తా ఉన్నది.
మరి ఇయ్యనప్పుడు నీకెందుకు అంత దూలా? వేరే రిపోర్టర్స్ కి లేని దూలా ఏంటి? వాట్?
చేసే ముందు నీకు ఒకసారి ఆలోచన రాలేదంటే ఒక జీవితాలే పోతాయని సార్.
నాకు ఒక కొడుకు,
ఒక ఆడపిల్ల జీవితం కదా.
నాకు ఒక కొడుకు, ఒక భర్త. నేను ఏమైపోవాలి? ఏమైపోవాలి? నిన్ను అడిగే లంజావాడికి ఎవరు లేరు అనుకుంటున్నావా? నేను అంతకంటే క్రిమినల్ మైండెడ్. ఓకే, నేను అంతకంటే క్రిమినల్ మైండెడ్. ఇప్పటిదాకా నేను చూసినాను, ఇప్పటిదాకా నేను లేదు ఆయన ఎట్లా సైడ్ చేద్దామనేసి. ఓకే,
నువ్వు అట్లా సరే నాకు ఒకటి చెప్పి పంపించేస్తాను.
దెంగకురా అబ్బా, దెంగకురా, దెంగ.
అదే అవును.
ఓకే, ఎవడైనా కంప్లైంట్ ఇచ్చినప్పుడు నువ్వు వేయాలి. ఎవడు కంప్లైంట్ చేయకుండా నువ్వు ఎందుకు వేసినావు? నా జీవితం ఏమైపోవాలో నువ్వు చెప్పు. నా జీవితం ఏమైపోవాలి? నా కొడుకు జీవితం ఏమైపోవాలి? నిన్న మా హస్బెండ్ చాలా బాగా, చాలా రోజుల తర్వాత చాలా బాగా మాట్లాడితే పొద్దున్న నిద్ర లేచిన కల్లా ఇద్దరిద్దరు. నేను ఎమ్మెల్యే మాట్లాడడం చాలా రోజులు అవుతుంది. ఎమ్మెల్యే నేను మాట్లాడడం చాలా రోజులు అవుతుంది. ఎప్పుడు మీరు ఫస్ట్ గుద్ద తెగించుకుంటా బులెటిన్ వేశారు చూడు, అది నీకు కూడా వచ్చింటది, నీకు కూడా న్యూస్ వచ్చింటది, నువ్వు కూడా మీడియాలోనే ఉన్నావు కాబట్టి మా అందరికీ వచ్చి న్యూస్ నీకు రాలేదంటే అయితే ఎవరు కాదు, కానీ నీకు కూడా వచ్చింటది అప్పటి నుంచే.
లేదు ఏ బుల్లెట్ వచ్చింది? ఏ న్యూస్ దేనికి ఎవరు పెట్టింది చెప్పు దాన్ని పేరు.
నువ్వే పెట్టినావు. నీకు వికాసే ఫోన్ చేసిండు, అది మా ముందే ఫోన్ చేసిండు.
వికాస్ ఫోన్ చేసింది దేనికి చెప్పు? వికాస్ ఫోన్ చేసింది ఏది?
ఓబులవారిపల్లి పంచాయతీకైనా ఓబులవారిపల్లి పంచాయతీకైనా సరే నాకు అనవసరం.
డబ్బు 6 కోట్ల డబ్బుల గురించి
వాళ్ళంతా గుద్దదించుకొని వాళ్ళంతా నాకేం సపోర్ట్ చేయలేదు, వాళ్ళంతా నాకు సపోర్ట్ చేయలేదు ఈ రోజు.
నేను పెట్టింది అదే మేడం. మండల ఆఫీస్లో 6 కోట్లు పోయిన నా గురించి పెట్టిన రోజు నాకు కనిపిస్తుంది.
కానీ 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 నీకు ఈ పొద్దు ఎవడు కంప్లైంట్ ఇచ్చినాడు?
నాకు ఎవరైనా వైఎస్ఆర్కి ఇవ్వలేదు, నేనే చేశాను.
మరి నువ్వెందుకు వేసినావు? ఎందుకు వేసినావు?
నిన్న జర్నలిస్టుల గురించి చేశాను మేడం.
ఎందుకో? ప్రతి ఒక్క జర్నలిస్ట్ అట్లే ఉన్నాడా?
ఎవరైనా అట్లే ఉంటారు మేడం.
ఎవడేశాడా?
ఎంతమంది పిటికి సుబ్రహ్మణ్యం లేదా మీది ఏమని ఈ విధంగా పోయింది, ఇది కానీ పలానా చోట జరిగిందని, పలానా వాళ్ళు పలానా విధంగా పలానా ఇంత అమౌంట్ కొట్టేశారు.
ఎవడేశాడు? ఏమని ఏమని ఎట్లాగా ఎట్లాగా ఆడు ప్రూఫులతో వేసాడు, మీలాగే ఏ ఫోటోలతో కాదు, పైగా శివారెడ్డి ఫోటోలతో కాదు.
అవును.
ఏంటి ఏ ఫోటోలు వేసి, శివారెడ్డి ఫోటోలు వేసి మేమన్నా నీకేమన్నా ఏం చేసాము?
నేను ఎవరు నాకు అన్యాయం చేశాను?
మరి ఎందుకురా చేసావు?
ఒక జర్నలిస్ట్ చేశాను ఇప్పుడు మేడం నువ్వు
నీకేమన్నా ఏ జర్నలిస్ట్ అని ఒక్క పేరు, జర్నలిస్ట్ అని ఒక్క పేరు అడ్డం పెట్టుకొని కొంపలు కూలుస్తాను అంటే మేము ఒప్పుకోము.
కొంపలు ఎవరు కోల్చలేరు.
మరి ఇప్పుడు నా కొంప ఎవడరా కూల్చింది?
ఎందుకు కోస్తారు?
నా కొంప ఎవడరా కూల్చాడు?
నిన్న ఎన్ని లైవ్ పెట్టాను జనసేనలో
ఏంటి అది నా ఫేస్బుక్ బే, అది నా ఫేస్బుక్. నీకు రైట్ ఉందా? నీకు రైట్ ఉందా? నా ఫేస్బుక్ బే, నా ఫేస్బుక్ లో కూడా నేను వాడకూడదా?
కాబట్టి బురద రగులుకుంటా ఉంది కాబట్టి దాన్ని
నువ్వు రగిలించక్కర్లా, నేను దాన్ని కొట్టే మళ్ళీ ఎట్లా పోతావో మళ్ళీ నాకు తెలీదు.
నేను రగిలేదు మేడం, నేను రగిలేదు, నేను రగిలేదు.
మరి నీకెందుకు నా గుద్దలో కొవ్వు? నీకెందుకు గుద్దలో కొవ్వు తిన్నదరగడం లేదా? నా ఫేస్బుక్ లో పెట్టింది కూడా ఆయన నువ్వు పెట్టింది ఏంట్రా? నాకు మనసు బాధపడుతున్నాను, నాకు మనసు బాధపడుతుంది అంటే నువ్వేం, నేను అది కూడా పెట్టకూడదా? నేను అది కూడా పెట్టకూడదా? అంటే నా ఫీలింగ్స్ కూడా నేను పెట్టకూడదా ఫేస్బుక్ లో? ప్రతి ఒక్కరు పెడతారు కదా. నువ్వు చూసా పొద్దుంది ఆడ బ్లూ కలర్ లో ఒకటి నా స్టేటస్, దాంట్లో ఎక్కడైనా జనసేన ఇంక్లూడ్ అయిందా?
చూసా. లేదా?
మరి నాది కూడా నేను పెట్టుకోకూడదా? ఏంటని ప్రాబ్లం? గుద్ద ఎక్కేసా, నాతోటి కాదు, అర్థమవుతుందా? ఊరికే తనుకోవడం కాదు, ఎవడో ఒకడు వస్తాడు, ఏదో ఒకటి చేస్తాడు. నువ్వు వేసినంత మాత్రాన రూమ్ లో కూర్చొని అయితే ఏడవరు. ఓకే, అది డోర్.